ఆరవ రోజున అమ్మవారు ఏ అవతారంలో మనకు కనిపిస్తారండి? ఆ అవతారం విశిష్టత తెలియచేయండి.
తప్పకుండానమ్మా. ఈరోజు మనము షష్ఠి షష్ఠి రోజుని కాత్యాయని అమ్మవారు రూపంలో వస్తుంది.
ఓ
కాత్యాయని విన్నారేమో కదా?
పార్వతీ అమ్మవారు అంటారు కదా.
ఆ కాత్యాయని ఆవిడే కదా, మీ రూపాలన్నీ ఆవిడవే.
అవునండి, ఆవిడే.
ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ.
షష్టం ఆరవ అవతారం.
షష్టం ఆరవది కాబట్టి అమ్మవారు కాత్యాయని. ఇప్పుడు చూడండి, మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే మనం అమ్మవారి అమ్మవారి బాల్యావస్థ అయింది, కౌమారమైంది, తర్వాత అమ్మవారి వివాహం అయింది, తర్వాత గర్భిణి గర్భిణి గర్భ గర్భవతి అయిన తర్వాత చక్కటి కుమారస్వామి ఒక స్కంద స్కంద జననం జరిగింది.
బాలగా వచ్చారు, వివాహం, గర్భవతి అయ్యారు, కుమారుడు స్కందుడు జన్మించారు.
అంటే అమ్మవారి యొక్క ఒక్కొక్కొక్క స్టేజీ అలా వస్తున్నారు.
మరి కాత్యాయని అంటే
ఇప్పుడు కాత్యాయని అదే చెప్తాను. పిల్లలు పుట్టిన తర్వాత కూడా అమ్మవారి యొక్క అన్ని రకాలుగా ఇప్పుడు ఆలోచించాలి. ఆవిడ దేని గురించి వచ్చారు అది ఇప్పుడు ఆవిడకి గుర్తొస్తుంది. ఆవిడ దేని గురించి ఇక్కడ ఆవిర్భవించారు, అవతారము ఏ ఏ పని మీద ఆవిడ ఆవిర్భవించారో ఇక్కడ కాత్యాయని అమ్మవారి రూపంలో ఆవిడ చూపిస్తుంది.
ఆ అవతారం దేనికి?
కాత్యాయని అంటే కాత్యాయన ఋషి అని ఒక మహర్షి ఉండేవారు. ఆయన చాలా దేవి ఉపాసకులు, అమ్మవారంటే చాలా ఉపాసన చేసేవారు. ఆయన తపస్సు చేసి చేసి అమ్మవారి యొక్క దర్శనం కలుగుతుంది. అమ్మవారి దర్శనం కలిగి నాయన ఏం కావాలి అని కోరుకోమంటుంది. ఆయన అంటారమ్మా నాకు ఏమీ అక్కర్లేదు, నువ్వు మా ఇంట ఆవిర్భవిస్తే నీలాంటి పుత్రికుంటే నాకు అన్నీ ఉన్నట్లేను, ఆ కోరిక తీర్చమ్మా అని అంటారు. అప్పుడు అమ్మవారు తథాస్తు అని ఆ కాత్యాయన ఋషి ఇంట తను పుత్రికగా జన్మిస్తుంది. అందుకే ఆవిడ కాత్యాయని అన్నారు. కాత్య మహర్షి యొక్క పుత్రిక కాబట్టి కాత్యాయని అన్నారు.
కాత్యాయని అమ్మవారు.
అది పేరు అనమాట. ఈ కాత్యాయని ఈ అవతారంలోనే ఈ అవతారంలోనే అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరిస్తుంది.
కాత్యాయని అమ్మవారు. ఆహా
దుర్గా అమ్మ రూపంలో వచ్చి మహిషాసురుణ్ణి సంహరిస్తుంది.
ఆహా.
ఎందుకంటే ఇప్పుడు తన యొక్క పర్పస్ అన్నీ అయింది మెల్లిమెల్లిగా. ఇప్పుడు ఆవిడ ఏ పర్ ఏ పర్పస్ మీద వచ్చింది? మహిషాసురుణ్ణి వధించాలి.
వధించాలి.
సో ఈ అవతారంలోనే దుర్గా రూపంలో వచ్చి మహిషాసురుడి యొక్క వధ చేస్తుందన్నమాట. అంటే తనకి గుర్తొస్తుంది, నాది ఒక్కొక్కటే ఎంత ఎంత చెయ్యాలో అంతా చేసుకుంటూ తన ఏ రూపంలో వచ్చి ఇప్పుడు ఎవరిని వధించాలో ఆవిడకి అంతా గుర్తొస్తుంది. వచ్చి ఆవిడ ఈ మహిష మహిషాసురుణ్ణి వధిస్తుందనమాట. వధించి తను తన యొక్క కర్తవ్యాన్ని కంప్లీట్ చేస్తుంది. ఏదైతే కర్తవ్యం తనదుందో ఆ కర్తవ్యాన్ని ఆవిడ ఫుల్ఫిల్ చేస్తుంది. ఇక్కడ అమ్మవారికి నాలుగు చేతులుంటాయి. ఖడ్గం పట్టుకుంటుంది, కమండలము, ఖడ్గము, వరద అభయముద్రలతో ఉంటుంది.
ఇక్కడ అమ్మవారు చాలా శక్తి స్వరూపం చూపిస్తుంది. తన శక్తి ఖడ్గం పట్టుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఖడ్గం ఎందుకు పట్టుకుంది? మహిషాసురుణ్ణి సంహరించాలి అంటే ఈ ఈ దుర్గా రూపంలో ఉన్న ఈ రూపంలోనే ఆవిడ మహిషాసురుణ్ణి సంహరించగలదు.
వధించడానికి. ఉమ్.
అందు గురించని ఆ ఖడ్గం పట్టుకుని ఖడ్గంతో అమ్మవారు మహిషాసురుడి యొక్క సంహారం చేస్తుంది.
ఉమ్.
చేసి తన యొక్క కర్తవ్యాన్ని పూర్తి చేస్తుంది. అంటే దేని గురించి దేవతలు అందరూ ద్వారా తన ఆవిర్భావం జరిగిందో అది ఆవిడ తెలుసుకుని తన యొక్క పూర్తి కర్తవ్యాన్ని పూర్తి చేస్తుంది.
ఉమ్. ఉమ్. తెలుసుకో పూర్తి చేస్తుంది. ఉమ్.
ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలి?
ఉమ్.
మన మానవ పరంగా మన ఒక స్త్రీ ఏం తెలుసుకోవాలి?
ఉమ్.
మహిషాసురుడు అంటే ఒక రాక్షసుడు కదా, రాక్షసుడు సంహరించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ మనం వెనకాకి వెళ్ళి ఒక తత్వం తెలుసుకుంటే సతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, ఇప్పుడున్నది కలియుగము.
ఉమ్. కలియుగం. ఉమ్.
సతయుగంలో ధర్మం నాలుగు పాదాలుగా ఉండేది.
ఉమ్.
అక్కడ అసలు అధర్మం అనేది ఉండేదే ఉండేది కాదు.
ఉమ్.
అందరూ ఎప్పుడు ఆనందంతో ఎంతో చక్కగా ఉండేవారు.
ఉమ్.
కానీ త్రేతాయుగం వచ్చేసరికి, రాములు వారు యుగం వచ్చేసరికి ధర్మం ఒక పాదం తగ్గిపోయింది, మూడు పాదాల్లోనే ఉంది.
ఉమ్. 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 మూడు పాదాలు.
అంటే అక్కడ ఏమిటి అర్థము?
ఉమ్.
రాక్షసులు ఒకే ఆ యుగంలో వేరు వేరు ప్లేసెస్లో రాక్షసులు కూడా స్టార్ట్ అయ్యి, అంటే రాక్షసు తత్వం కూడా మొదలైంది.
ఉమ్. ఉమ్. స్టార్ట్ అయింది. ఉమ్.
రాములు వారు ఉన్నారు, దేవుడు ఉన్నాడు, రాక్షసుడు కూడా ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ త్రేతాయుగంలోనే దేవుడు ఉన్నాడు, రాక్షసుడు ఉన్నారు, కానీ వేరు వేరు ప్లేసెస్లో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇది త్రేతాయుగము.
ఉమ్.
ఇప్పుడు తర్వాత ద్వాపరయుగం వచ్చింది.
ఉమ్.
ద్వాపరము అంటే రెండు పాదాలు తగ్గిపోయింది ధర్మము, రెండు పాదాలు తగ్గిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ రాక్షస తత్వము అలాగే దైవీయము ఒకే చోట ఉన్నాయి, ఒకే ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎలాగ చెప్పండి?
ఉమ్. కృష్ణుడు
కృష్ణుడు, కంసుడు
మేనమామ. ఉమ్.
ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నారు. కృష్ణుడు దేవుడు భగవంతుడు, కంసుడు రాక్షసుడు, ఇద్దరు ఒకే చోట ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ధర్మం అప్పుడే రెండు పాదాలు తగ్గిపోయి రెండు పాదాల్లోకి వచ్చింది.
రెండు పాదాలకు వచ్చేసింది.
ఇప్పుడు ఇది కలియుగం అమ్మా.
ఉమ్.
కలియుగంలో ధర్మం మూడు పాదాలు తగ్గిపోయింది, ఒక పాదంలోనే ఉంది.
ఒకటే పాదం. ఉమ్.
కాస్త ధర్మం కాస్త మిగిలింది ఇప్పుడు ఇంకా మనకి.
ఉమ్.
ఈ ధర్మాన్ని మనం అనుసరించాలి, ఈ ధర్మాన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ పూర్తి సనాతన ధర్మాన్ని మనం కాపాడే ప్రయత్నం చెయ్యాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్.
విగ్రహాల్లో ఏముంటుంది, విగ్రహాలు పూజిస్తే ఏం వస్తుంది, ఎలాగ దేవుడు అయ్యాడు, ఇలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు.
ఆ. ఉమ్. ఉమ్.
చూడండి అమ్మా, మనము ఏదైతే విగ్రహం అనుకుంటున్నామో, మీరు దేవాలయానికి వెళ్ళండి, లేకపోతే మన ఇంట్లో విగ్రహాలు చూడండి. మనం ఏదైతే మంత్ర రూపంలో లేకపోతే స్తోత్ర రూపంలో ఏదైతే మనం చదువుతున్నామో, అలాగే దేవాలయాల్లో గురువులు మంత్రోచ్చారణతోటి పూజలు చేస్తూ ఉంటారు. ఆ మంత్రాలలో అది వేద మంత్రములు అవన్నీ కూడా. ఈ వేద మంత్రముల్లో ఆ శక్తి ఉంది. ఎప్పుడైతే ఆ వేద మంత్రములు పఠిస్తూ చదువుతూ పూజలు చేస్తారో ఆ మంత్రశక్తి అంతా కూడా విగ్రహం లోపలికి వెళ్ళిపోతుంది. ఆ విగ్రహం ఆకట్టుకుంటుంది అదంతాను. అందుకే విగ్రహంకి కింద చాలా శక్తి పూర్తి ఒక ఔరా కింద ఉంటుందన్నమాట. మందిరం లోపలికి వెళ్ళండి, ఎంత ప్రశాంతత ఉంటుందో.
అనిపిస్తూ ఉంటుంది.
ఎందుకంటే ఆ విగ్రహం లోపల శక్తులు చోటు చేసుకుంటాయి. చోటు చేసుకుని ఆ విగ్రహాలని చాలా శక్తివంతం చేసేస్తాయి. అందుకే విగ్రహం కలియుగంలో ఒకే ఒక ప్రత్యక్ష దైవం ఏంటంటే ఈ విగ్రహాలు.
విగ్రహారాధన.
ఆ విగ్రహాలను చూస్తూనే కృష్ణుడి ఇష్టం అని వాళ్ళు కృష్ణుడిని, రాముడి ఇష్టం ఉన్న వాళ్ళు రాముడిని, అమ్మవారి ఇష్టం అన్నవాడు అమ్మవారిని ఆ విగ్రహంలో తన దేవత కింద భావించి పూజిస్తారనమాట. ఇది కలియుగం యొక్క ఇది. ఇంకొకటి ఆలోచించుకుంటే మనం మన మనం మనం ఏం తెలుసుకోవాలంటే ఈ కలియుగంలో మన లోపలే దేవతలు ఉన్నారు, మన లోపలే రాక్షసులు కూడా ఉన్నారు. అంతా కూడా ఆసురి లక్షణాలు, పాజిటివ్ ఆలోచనలు, పాజిటివిటీ అంతా కూడా దైవీ లక్షణాలు.
దైవ లక్షణాలు.
అక్కడ వేరు వేరు చోట్ల వచ్చింది, ఇక్కడ మాత్రం మన మనిషిలోనే ఉన్నారు, మన శరీరంలోనే రెండు ఉన్నాయి.
ఒక్కళ్ళలోనే.
దీని ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే మన దైవీ లక్షణాలని పెంచుకుంటూ మన ఆసురీ లక్షణాలు తగ్గించుకోవాలి.
తగ్గించుకోవాలి.
ఆటోమేటిక్గా తగ్గుతాయి. ఎప్పుడైతే మనలో పాజిటివిటీ పెరిగి దైవీ లక్షణాలు పెరుగుతున్నాయో నెమ్మదిగా మన నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఇవి అంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు మనం ఎలా ఉండగలుగుతాము? ఆనందంగా ఉండగలుగుతాము, చక్కగా ఉండగలుగుతాము. ఈ తత్వం అంతా కూడా మనం ఇక్కడ ఈ కాత్యాయని అమ్మవారి దగ్గర నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి. ఒక కరెక్ట్ మాట అన్నారమ్మా. ఈ రోజుల్లో అదే చూస్తున్నాం, మనలోనే చెడు గుణం ఉంది, మనలోనూ మంచి గుణం ఉంది.
అవును అవును అవునమ్మా.
ఇది ఒక ఒంట్లోకి వచ్చేసింది ఇంకా.
సో ఇక్కడ ఇలా అయింది. ఇప్పుడు కాత్యాయని అమ్మవారు మనకి ఎవరికైతే వివాహం జరగట్లేదో ఆడపిల్లలకి కాత్యాయని వ్రతం అని ఉంటుంది. చాలా గొప్ప వ్రతము.
ఆచరింపజేస్తారు.
ఆ వ్రతం కనుక ఆచరిస్తే తప్పకుండా వివాహం జరుగుతుంది అని చాలా ఫలితాలు కనిపించాయి.
ఈ రోజున చేసుకోవచ్చమ్మా వ్రతం?
తప్పకుండా చేసుకోవచ్చు. కానీ అది ఏడు రోజులు ఉంటుంది, దాని ప్రొసీజర్ వేరు.
ఆహా.
అది ఏడు వారాలు చెయ్యాలి. అది దాని ప్రొసీజర్ వేరే ఉంటుంది, పుస్తకం దొరుకుతుంది.
కొంతమంది శ్రావణ మాసంలో ప్రారంభిస్తారు.
సెవెన్ వీక్స్ కంటిన్యూగా చెయ్యాలన్నమాట. అది ఏమో అది కాత్యాయని వ్రతం.
మరి అలంకారాలలో ఈ రోజు ఎలా కనపడతారు అమ్మవారు?
అలంకారాలలో అమ్మవారు లక్ష్మీదేవి అలంకారము. ఈరోజు మహాలక్ష్మి అలంకారము. మహాలక్ష్మి అంటే ఓన్లీ మనం అందరూ లక్ష్మీదేవి అంటే ఓన్లీ డబ్బు ఇస్తుంది అలా అనుకుంటారు, సిరి ఇస్తుంది, సంపద అలాగా.
సిరి, సంపద అనుకుంటాం.
కానీ ఇక్కడ అష్టైశ్వర్య మహాలక్ష్మీదేవి అంటే అష్టైశ్వర్యాలు.
ఐశ్వర్యాలను అందిస్తుంది.
మనకి అష్టలక్ష్మి ఉంది కదా, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఇలాగ అన్ని అష్టైశ్వర్యాలు ఇచ్చే ఇక్కడ మహాలక్ష్మి అవతారం అన్నమాట. మహాలక్ష్మి రూపంలో ఈరోజు మనం అలంకరణ చేస్తాము. ఇలాగే మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యాలు కూడా పరవాణం పాయసం చక్కగా అన్నీ మీరు నేతి పాల పాలతో చేసిన అమ్మవారికి చాలా ఇష్టము.
పాలతో చేసిన ఇష్టం అంటారు కదమ్మా. కొంతమంది పూర్ణాలు పెడతారమ్మా ఈ రోజున.
పూర్ణాలు పెడతారు, బూరెలు కూడా అంటాం మనము, పూర్ణాలు చేస్తారు, అమ్మవారికి చాలా ఇష్టము.
అవును, బూరెలు.
అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే తప్పకుండా ఈ కాత్యాయని అమ్మవారి యొక్క పూజ చేసుకుంటూ ఇక్కడ అమ్మవారిని మనము ఏ మంత్రంతో చేస్తామంటే ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః.
ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః.
అలాగే కాత్యాయని అమ్మవారు ఓం దేవి కాత్యాయిన్యై నమః.
ఓం దేవి కాత్యాయన్యై నమః.
ఇలాగా మనం అమ్మవారి నామం తలుచుకుంటూ మనం చక్కగా భక్తితో శ్రద్ధతో చేస్తే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద కలుగుతుంది.
మీరు ఎప్పుడు చెప్పినట్టుగానే
అవును, పంచోపచారం కానీ షోడశోపచారం కానీ చేసుకుని మానస పూజ అది కూడా చెయ్యలేమనుకున్న వాళ్ళు, ఒంట్లో బాగోని వాళ్ళు మంచం మీదే కూర్చుని కూడా తలుచుకోవచ్చును.
చేసుకోవచ్చు. పూజ చేస్తే పంచోపచారాల విధంగా.
అక్కడ కూడా మీరు ఏమి ఇలాగ అయ్యో నేను మంచం మీద ఉన్నానని కూడా బాధపడద్దు. మనసులో చక్కగా అమ్మ ఇదిగో నేను ఇదిగో నీకు ఇదిగో నైవేద్యం పెడుతున్నాను, మాట్లాడండి, అమ్మతో మాట్లాడడం నేర్చుకోండి. అమ్మ ఇదిగో ఇదే నైవేద్యం, ఇదే ధూపం, ఇదే దీపం, ఇదే పుష్పము, ఇంతకంటే నేను ఏమీ చేయలేనమ్మా అని ఒక్కసారి ఆ భావనతో అడగండి. తప్పకుండా అమ్మవారు మీ యొక్క ప్రార్థన వింటుంది, అంగీకరిస్తుంది, స్వీకరిస్తుంది.
అంగీకరిస్తుంది, మన మాట అంగీకరించి దీవిస్తుంది అనమాట. చాలా చక్కగా వివరించారమ్మా. నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.